హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు వచ్చేసి ఐసిస్మెంత్ చేస్తున్నాను. ఐసిస్మెంత్ మా నువేబి మగ్లి, చేప మగ్లి చేస్తున్నాను. చూడండి, చేప ఫ్రై అయితే చేసేసాను చూడండి. అది నేను చూపిస్తాను ఎలా చేసేది ఏంటి అనేది, ఓకేనా? చేపను కూడా లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఐసిస్బెంత్ బాజిల్ రైస్ చేస్తారండి. ఇది ఈ రైస్తో పాటు చికెన్ చేస్తారు, మటన్ చేస్తారు, చేప చేస్తారండి, ఓకేనా? ఈరోజు వచ్చేసి నేను చేప వెరైటీ చేశాను. ఈ చేప వచ్చేసి నువేబి అంటారు. చూడండి, ఈ చేప ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు తెలుస్తుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. చూడండి, చేప అయితే కట్ చేసుకున్నాను, మసాలా పట్టించేసాను. నేను నిన్న నైటే కట్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే నాకు వర్క్ చాలా ఉండింది ఈరోజు, అందుకని. చూడండి, ఇసుపెంత నీళ్ళల్లో నానబెట్టాను, బాజిల్లాను కూడా ఉడికించి పెట్టుకున్నాను. ఆనియన్, తెల్లగడ్డ, ఉప్పు, పసుపు అండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను ఏంటివి అనేది చూడండి. మొత్తం అవే అండి, సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఆయిల్ పెట్టేసాను. ఇప్పుడు ఆనియన్, తెల్లగడ్డ రెండు వేస్తున్నాను. తెల్లగడ్డ వచ్చేసి ఒక కాయ, చిన్న కాయ అయితే ఒకటి, లేదంటే ఒక 5-6 పెద్ద రెబ్బలు అయితే ఒక 5-6 వేయండి. తూము ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి ఈ రైస్కి. ఆనియన్ ఒక ఫ్రై అయినాయి చూడండి. ఇప్పుడు నేను ఆకు వేస్తున్నాను. ఆకు నీళ్ళల్లోంచి తీసి నానబెట్టినా అది ఎండుదండి, నీళ్ళల్లో నానబెట్టేసాను ఇసుబెంతిని. తర్వాత కడిగేసి, లేదంటే ఇసుక ఉంటుంది, నీళ్ళల్లో వేస్తే ఏమవుతుందంటే ఆకంతా పైకి వస్తుంది అనమాట. కింద ఏమన్నా మట్టి ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది కిందికి. తర్వాత మనం ఆకును తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి, కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేస్తున్నాను చూడండి. ఇది కూడా కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బాజిల్లాలను కూడా వేస్తున్నాను చూడండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. చూడండి, బాగా కలిపేసాను, బాగా మిక్స్ అయ్యింది ఆకుతో పాటు చూడండి. ఇప్పుడు వచ్చేసి వాటర్ వేస్తున్నాను, ఎసురు వేస్తున్నాను చూడండి. రైస్కి సరిపడా వాటర్ వేస్తున్నాను. చూడండి, సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇది కొద్దిసేపు మరిగించుకోవాలన్నమాట. నేనైతే హాట్ వాటర్ వేసాను, అయినా కూడా ఇంకొద్దిసేపు మరగనిచ్చాను. తర్వాత రైస్ వేస్తున్నాను చూడండి.
రైస్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి, అంతా కలిసేలాగా బాజిల్లా ఆకు మొత్తం మొత్తం కలుపుకోవాలి, బాగా నీట్గా కలచాలన్నమాట. చూడండి, బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకొని ఒక 5-6 నిమిషాలు పెడితే అయిపోతుందండి. ఎసురు చూసుకొని వేసుకోవాలి. రైస్ పలుకుగానే ఉండాలి, లేకుంటే బాగుండదండి, మెత్తగా ఉంటే బాగుండదు. చూడండి, నేను చూసుకుంటున్నాను సరిపోయిందా లేదా ఎసురు అనేది. రైస్ అయితే అయిపోయింది చూడండి, అస్సలు రైస్ అయితే అయిపోయింది. చూడండి, రైస్ అయితే అయిపోయింది. చేప కూడా చూపిస్తున్నాను, ఫ్రై చేసేసాను, కానీ నేను చూపిస్తాను మళ్ళీ ఫ్రై చేసేది కూడా. చూడండి, ఆయిల్ పెట్టేసాను. ఏం లేదండి, ఇలా నేను చెప్పాను కదా, చేప మసాలా, ఉప్పు, కొద్దిగా గోధుమ పిండి, అంతేనండి, నేనేం వేయలేదు. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడుతూ ఉంటాను. ఏ వీడియో అయినా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. కామెంట్ అయితే తప్పకుండా చేయండి, నేను ఎలా చేశాను ఏంటి, ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా అనేది ఏమన్నా ఉంటే చెప్పండి. చూడండి, బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అంతేనండి, ఏం లేదు. చేప బాగా ఫ్రై అవ్వాలి. చేప ఎంత ఫ్రై అయితే ఎంత బాగుంటుంది, లేదంటే నీచు వాసన వస్తుందండి. చేపను మటుకు బాగా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా. చూడండి, బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అంతే అండి, సింపుల్. ఆ రైసు, ఈ చేప, నేను చేప మరక కూడా చేశాను, కాకపోతే నేను చూపిలేదు మీకు. ఆ చేప మరక ఎలా చేసేది నేను వీడియో పెట్టాను, చూడండి. అంతేనండి. చూడండి, తీసేస్తున్నాను. అంతే, అయిపోయిందండి. ఈరోజైతే ఇదే చేశాను.
ఇది అయిపోయింది అనుకున్నాను, మళ్ళీ తర్వాత పని చెప్పారనమాట. మళ్ళీ రొయ్యలు, చేప గుడ్డు అవన్నీ తెచ్చి ఇచ్చారండి. అవి కూడా చేశాను. కాకపోతే నాకు వీడియో తీసేదానికి టైం లేదు. చూడండి, ఈ చేప అండి నేను ఫ్రై చేసింది ఇప్పుడు. ఈ చేపనే, దీని పేరే నువేబి అంటారు చేపను. ఈ చేప పేరు వచ్చేసి నువేబి. Thank you.